ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే ఈ వీడియోలో కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. ఇక్కడ 15 కేజీల బాక్సులు అయితే థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 140, 160, 170, 190, 200 వరకు అయితే థర్డ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఇక్కడ 200 నుంచి మొదలై 220, 240, 270, 300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే కలకడలో 15 కేజీల బాక్స్ 300 నుంచి మొదలై 320, 340, 360, 380, 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ పడడం జరిగింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ఒక మండీలో 420, 450, 470, 500 ఇలా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ పడింది. సూపర్ టాప్ కలకడకి 500 టాప్ రేటు. యావరేజ్ 200 నుంచి 400 లోపల అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి.